హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నా చిరునవ్వు కానీ శ్రీ యంత్రాన్ని కానీ తాకి చూడమ్మా, నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావు తల్లి అని అయితే మన బాబాగారు చక్కటి అద్భుతమైన సందేశాన్ని అయితే మన ముందు కోసం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా అయితే శ్రీ యంత్రం అంటే, బిడ్డ నీ సాయిని నమ్మి ఒక్కసారి శ్రీ యంత్రాన్ని తాకావా తల్లి, అయితే నీ బాబా నీ కోసం తీసుకువచ్చిన శుభవార్తని వెంటనే వినమ్మా. నువ్వు ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నువ్వు ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు అనుభవించాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇక బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడు చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్మమ్మా. మీరు ఎప్పుడు కూడా ఇలాగే చెబుతున్నారు బాబా అని మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నావో, ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం నేర్పిందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్ర రాని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు అని ఎప్పుడు బాధపడవద్దు. ఎవరు నీతో ఉన్నా లేకున్నా నేను మాత్రం ఎప్పుడు నీతోనే ఉంటానమ్మా. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను, నీ సమస్యలను అన్నింటినీ కూడా నేను మోస్తానమ్మా. నేను ఊరికనే చేయటం లేదులే. నువ్వు నాపై చూపించే ప్రేమ, భక్తి, అభిమానం వల్లనే నేను నీ కష్టాలను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో నీ భుజం తట్టి మరీ పరిష్కారం చూపిస్తానమ్మా. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, సమస్యలతోటి సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి మంచి మార్గం చూపించిన నీ తండ్రినమ్మ నేను. నీకోసం ఇల్లు ఏర్పరిచి నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు ఏ ఏ బాధలు అనుభవించావో వాటన్నిటినీ కూడా దూరం చేయబోతున్నాను.
త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఎంతో స్వచ్ఛమైన నీ మనసుకు నేను ఇస్తున్న గొప్ప కానుక. బిడ్డ, నా భక్తులను నేను ఎప్పుడూ విడిచిపెట్టను. నువ్వు ఏ పని చేసినా సరే నన్ను తలుచుకుంటూ చేస్తావు. ప్రతి విషయంలో కూడా నన్నే సలహాని అడుగుతున్నావు. ముఖ్యంగా అనుక్షణం నన్నే తలుచుకుంటూ నా నామాన్ని జపిస్తూ ఉన్నావు గనక నీకు న్యాయం చేయకుండా ఎలా ఉంటానమ్మా? నీ జీవితానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నాకు తెలియనిది ఈ సృష్టిలో ఏదీ లేవు అని నువ్వు అర్థం చేసుకో. అలాగే ఇప్పటి వరకు ఏమేమి అవసరమో, ఏది కావాలో, ఏది ఇవ్వాలో అన్నిటినీ కూడా నేను నీకు జీవితపు కానుకలుగా నేను ఇవ్వబోతున్నాను. నేను నీకు అనుగ్రహిస్తున్న వాటిని దైవ ప్రసాదంగా భక్తితో స్వీకరించు తల్లి. మరొక విషయం ఏమిటి అంటే, నువ్వు వాటిని పొందిన తర్వాత తప్పకుండా నీకు ఈ విషయం అర్థమవుతుంది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని తెలుసుకుంటావు తల్లి. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు. అలాగే నా ఆజ్ఞ లేకుండా నీ జీవితంలో ఏదీ కూడా జరగదు తల్లి. సదా నా నామాన్ని జపిస్తూ ఉండు. నాపైనే నమ్మకం ఉంచు. శ్రీ యంత్రాన్ని తాకావు కదమ్మా, ఈ రోజు నుంచి నీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అయితే మన బాబాగారు శ్రీ యంత్రాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు బాబాగారు చిరునవ్వండి. తల్లి, నా చిరునవ్వును తాకావు కదమ్మా, ఈరోజు నీతో మాట్లాడాలి తీరాలి. ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. దిగులుగా కూర్చొని నీ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఎన్నో భయాలు, సమస్యలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఎప్పుడు ఏం వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా తల్లి. నీ సహాయ స్థితిలో అలా కూర్చున్న ఉన్నావు కదమ్మా. కానీ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేవు అని నాకు తెలుసమ్మా. అర్థమవుతుంది తల్లి నాకు. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుంది. ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నా భక్తుల కళ్ళల్లో కన్నీళ్ళు నీ సాయి తండ్రికి కనిపిస్తూనే ఉందమ్మా. మరి నీ సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసమ్మా. బాబా, నాకు అన్నీ తెలుసంటావు. మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలు, దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తున్నావు? మా కష్టాలను చూసుకోడా ఎందుకు స్పందించవు అనే సందేహం ఈ క్షణం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసమ్మా.
జీవితంలో ప్రతి చోట కూడా నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు తండ్రి అనేది సందేహం కూడా నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు కూడా దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకుంటున్నావు, నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు ఈ అనుభవించాలి, ఇంకా ఎన్నాళ్ళు ఈ కర్మలు, నాకు చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, సమస్యలు, ఈ ఒంటరితనం, ఒంటరి పోరాటం, ఈ కష్టాలను బాధలను భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర వేడుకోవటం నాకు తెలుసు. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితంలో అతిపెద్ద ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో నెట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. కోరుకున్నవన్నీ కూడా దొరుకుతాయి. నీకు తోడుగా నేనున్నాను. ఎంతకాలం ఎంతో ఓపికతోటి సహనంతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సరే బాబా నువ్వే నాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం అనేది ఉండవు తల్లి. ఖచ్చితంగా నీకు ఉన్నతమైన జీవితం లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోకు. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడడం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు తల్లి. ఇది నీకు ఆఖరి పరీక్షా కాలం. ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు అని నీవు గుర్తుపెట్టుకోవాలి తల్లి. కొందరు ఓపికగా సహనంగా న్యాయంగా నీలా ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా విచ్చలవిడిగా ఒకరిని దోచుకుంటూ ఒకరిని బాధిస్తూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారిచే జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీలో ఉంది అని నాకు తెలుసమ్మా. వారి జీవితం బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అనేది వాళ్ళ కర్మఫలం వారు తప్పకుండా అనుభవిస్తారు. నువ్వు నా బిడ్డవి, నేను నీకు ఎప్పుడు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటానమ్మా. నీ చెయ్యి వదలను. నీ ప్రేమ సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు తల్లి. జీవితంలో సాధించలేనిది ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. చెయ్యి విడవకు, నీ చెయ్యి ఎప్పుడు కూడా వదలను. నీ ప్రేమ సహనం ఓర్పు ఎప్పుడు కూడా నిన్ను కష్టాల్లో ధైర్యంగా నిలబడేలా చేస్తాయి.
దూరం బంధం దూరమైందని బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలని నువ్వు కోరుకుంటావు. మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నీ దగ్గరకు చేరుస్తుంది. నేను నీకు దగ్గరయ్యాను. బాబా నువ్వు నమ్మటం కాదు, నేనే నిన్ను నమ్ముతున్నాను. అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టలేదు, వారు అనుభవించాలని అనుకోలేదు. అదే నీ మంచితనం. ఎంత మంచి మనసు తల్లి నీది. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వచ్చేది కాదమ్మా. ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అందరికీ మంచి జరగాలని కోరుకున్నావు. ఆ కష్టం మరొకరికి రావాలని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలనే కోరుకున్నావు. ఇదేనమ్మా నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకు నేను దగ్గరయ్యాను తల్లి. నేను నీకు దగ్గరయ్యాను. బాబా నువ్వు నమ్మటం కాదమ్మా, నేనే నిన్ను నమ్ముతున్నాను. అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టలేదు, వారు అనుభవించాలి అని అనుకోలేదు. అదే నీ మంచితనం. ఎంత మంచి మనసు తల్లి నీది. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నావు. నా కష్టం మరొకరికి రావాలని అనుకోద్దు. ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నావు. ఇదేనమ్మా నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకు నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది తల్లి. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి తల్లి. దేని గురించి దిగులు చెందవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నారు. నీకు అన్యాయం చేసిన వారికి, మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారికి శిక్షలు పడేలాగా నేను చూసుకుంటాను. నీకు కావలసింది తప్పకుండా నేను ఇస్తాను తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు పడి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి నువ్వు కూడా వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నాడు. ఇన్ని రోజులు నువ్వు భరించిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు ఇక మీదట నీకు దరిదాపులో కూడా రావు తల్లి. ఎప్పుడు సంతోషంగా ఆనందంగా నీ కుటుంబంతో కలిసి ఉండబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్న జీవితం నీకు లభించబోతుంది. నేను నీతో పాటు నీ సంతోషాన్ని చూసి నేను ఆనందించాలని అనుకుంటున్నాను తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీ కోసం ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు నుంచి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితంలోకి ప్రసాదిస్తున్నాను అని అయితే మన బాబా గారు బాబాగారు చిరునవ్వును తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా మంచి మాటలు చెప్తున్నారండి. మనం శ్రద్ధ సబురితో ఉండి బాబాగారి మీద నమ్మకంతో ఉంటే బాబాగారు మనకు తప్పకుండా మనకు కావలసింది ఇస్తారండి. మన జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతారు. ఎంతో సంతోషంగా జీవిస్తున్నామండి. బాబాగారికి ఖచ్చితంగా తెలుసండి, మనం ఎలాగైతే సంతోషంగా ఉంటామో, ఏది మనకు మంచిదో, ఏ బంధంతో అయితే మనం సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తామో విషయాలన్నీ కూడా బాబాకి తప్పకుండా తెలుసండి. బాబా మీద నమ్మకాన్ని ఉంచండి. బాబా గారు తప్పకుండా మనందరికీ సంతోషకరమైన జీవితాన్ని అందిస్తారండి. అందరూ సంతోషంగా ధైర్యంగా ఉండండి. మరి ఈ రోజైతే మన బాబా గారు చిరునవ్వు తాకిన వారి గురించి అయితే, శ్రీ యంత్రాన్ని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. మరి ఇటువంటి అద్భుతమైన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.